సో ఎండ్లో జాపనీస్ సీక్వెన్స్ ఉంది కాబట్టి అదొక టెంపోలో ఉంది కదా, అండ్ ఇంకొకటి ఆ- ఆ సీక్వెన్స్ ఇంకో టెంపోలో ఉంది కాబట్టి I feel ఇది కళ్యాణ్ గారి సినిమా కాబట్టి ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు వస్తారు. అండ్ ఆ రెండింటిని డిఫరెంట్ లాస్ట్ మినిట్లో నేను డెసిషన్ తీసుకున్నాను అనమాట. ఓకే, ఇది జపాన్లో ఎండ్ చేసేసి then we start different emotion with different sequence, and I wanted end with that feel అనమాట. అందుకే రెండు డివైడ్ చేస్తాను. యా.
తమన్ గారు, తమన్ గారు, నందమూరి తమన్ నుంచి కొణిదెల తమన్ అంటున్నారు ఇప్పుడు ఫ్యాన్స్ అంతా, పవన్ ఫ్యాన్స్. దానికి ఏ- మీ రియాక్షన్ ఏంటి?
Non reaction.
అఖండ రిలీజ్ అయినాక కొణిదెల తమన్గా ఫిక్స్
సార్, లేకపోతే తర్వాత రెండు పేర్లు కలిపి వచ్చే తమన్నా.
నేనే నే- నేనే నేనేం చేస్తానండి, ఫ్యాన్స్ వాళ్ళ అభిమానం. ఆ. నమస్కారం గురుజీ, తాత వచ్చారు.
యాక్చువల్గా అది ఇద్దరి ఐడియా. ఎలా ఉండిందంటే ఆ, జానీ గన్ తీసుకొద్దామని ఉండింది ఫస్ట్ నుంచి. అంటే జానీ గన్ అని కాదు కానీ జానీ అనేది నాకు పర్సనల్ చాలా పర్సనల్ ఎమోషన్ కాబట్టి I wanted get that అనమాట. సో ఆ విషయం నేను షూట్ చేసినప్పుడు పెట్టి, తర్వాత when we started score చే స్కోర్ చేద్దామనే ఆ టైం వచ్చినప్పుడు అన్న ఒకరోజు సర్ప్రైజ్ అని చెప్పి వీడియో కాల్ చేశారు. చూస్తే రమణ గోగుల గారు అనమాట. మేము షాక్. నన్న ఇక్కడ సెషన్ తీసుకుంటున్నాను, ఒకసారి నువ్వు రావాలి అంటే వెళ్తే ఇద్దరు ఓజీ ప్యాంట్స్ కట్టుకొని ఉన్నారనమాట. రమణ గోగుల గారితో పాపం ఓజీ బ్యాండ్ టీ షర్ట్ ఎంత వేసుకుని హుడీ వేసుకుని కూర్చున్నారు. దీనికి ఒక ఎక్స్టెన్షన్ చేద్దాం అనుకున్నాను అనమాట. సో let's go జానీ నుంచి సోల్జర్ సాంగ్ తమ్ముడు నుంచి ఆ రెండు మిక్స్ చేసేసి అన్న కుమ్మేశాడు. సో it was like ఇద్దరు ఐడియా. సో ఆ ఐడియా ఇద్దరు అవ్వడం వల్ల ఇంకా it became massive. ఆ టైమ్ ఆఫ్ సినిమాలో అది చాలా, అంటే ఎంతసేపు ఇంకా ఫైట్, ఇంకా ఇక ఆర్ఆర్ సీరియస్కి వెళ్ళి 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 కాదు, ఏదో I wanted do something అనమాట. సో అందుకని అలా వర్కౌట్ అయింది సార్.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.